హాయ్ అండి. ఈ అప్పడాలు తెల్లగా క్రిస్పీగా రుచిగా రావడం కోసం దీంట్లో నేను ఇంకా కొన్ని పప్పులు కలిపాను బియ్యంతో పాటు. అవేంటో మీకు చివరిలో చెప్తాను. బియ్యం పిండితో ఇలా వచ్చినా కూడా రుచి ఇంకా బాగుంటుంది అవి కలపడం వల్ల. ముందుగా స్టవ్ పై వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఒక ఒక గ్లాస్ పిండికి ఆరు గ్లాసుల కొలతలతో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొన్ని గోరువెచ్చని నీళ్ళు నీళ్ళు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత చేతితో కూడా కలుపుకోవచ్చు. కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ కొంచెం కలిపిన తర్వాత నీళ్ళు చల్లబడగానే చేతితో కలుపుకోవాలి. పిండి అంతా బాగా నీళ్ళలో కలిసిపోయేటట్టు ఇలా కలిపి తర్వాత ఇంకో గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుని ఎక్కువగా నీళ్ళు పోసి కలుపుకోవాలి. ఇప్పుడు నార్మల్ వాటర్తోనే కలుపుకోవాలి. ఈ పిండినంతా ఉండలు లేకుండా బ్లెండర్తో ఇలా కలుపుకుంటే ఈజీగా ఉంటుంది. పిండి మొత్తం వాటర్లో కలిసిపోయిన తర్వాత మరిగే నీటిలో కలుపుకోవాలి. డైరెక్ట్గా వేడి నీళ్ళలో పిండి పొడి పిండి కలిపేస్తే ఉండలు ఉండలుగా అయిపోతుంది. అందుకే ఇలా నీళ్ళలో కలుపుకుని తర్వాత వేడి నీళ్ళలో పోసి ఉడికించుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేడెక్కాయి కదా, కాస్త మరిగేటప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నప్పుడు ఆ పిండి అంతా దీంట్లో వేసి కలుపుతూ ఉండాలి. పిండి అడుగంటకుండా ఉండలుండలు అవ్వకుండా ఉండడానికి కలుపుతూనే ఉండాలి.
ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వాము వేసి కలుపుకోవాలి. అలాగే సరిపడా సాల్టు, హాఫ్ ప్యాకెట్ ఈనో కూడా వేసి కలుపుకోవాలి. పిండి ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు కలిపితే పిండి ఉడికినట్టు. మరీ అంత చిక్కబడకుండా మరీ అంత పలచగా లేకుండా చూసుకోవాలి. ఇలా కలపకుండా ఉంటే అడుగంతా మాడిపోతుంది. ఇప్పుడు పొంగినట్టుగా ఇలా రెండు పొంగులు లేదా మూడు పొంగులు వచ్చే వరకు కలుపుకోవాలి. అప్పడాలు మరీ సన్నగా కావాలనుకుంటే పిండి కొంచెం పల్చగా ఉంచాలి. కొంచెం మందంగా ఉండాలనుకుంటే ఇంకొంచెం గట్టిపడే వరకు ఉడికించుకోవాలి. మనం ఒక ప్లేట్ మీద వేసి చూసుకోవాలి. ముందు కొద్దిగా పిండి తీసుకొని ఒక ప్లేట్ మీద వేసి చూసుకోవాలి. ఇలా వేస్తే పగిలిపోకుండా ఉండాలి. పిండి పూర్తిగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఎండలో ఒక కాటన్ క్లాత్ పరిచి దానిపై వేస్తున్నాను. చివరికి వచ్చే కొద్దీ పిండి కొంచెం గట్టి పడుతుంది. అందుకని ముందుగానే ఒక గ్లాసులో వేడి నీళ్ళు తీసి పెట్టుకోవాలి గట్టిపడే కొద్దీ కలుపుకోవడానికి. నేను దీనికి కాటన్ క్లాత్ ఎందుకు తీసుకున్నానంటే కాటన్ క్లాత్ అయితే అప్పడాల్లో ఉన్న తడంతా పీల్ చేస్తుంది, తొందరగా ఎండుతాయి. కాటన్ క్లాత్ మీద ఎండిన తర్వాత ఇలా తిరిగేసి ప్లేట్లోకి మార్చుకోవాలి. మళ్ళీ వీటిని ఎండబెట్టాలి తర్వాత రోజు.
రెండు రోజులు బాగా ఎండిన తర్వాత వీటిని వేయించుకోవచ్చు. అంతే, బియ్యం సాబుదానా మినపప్పు వడియాలు రెడీ అయిపోయాయి. Thanks for watching.